ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతిలో భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీకి పూలమాల వేసి ఘన నివాళి అర్పించిన కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్.
రాజీవ్ గాంధీ గొప్ప నాయకుడు, దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అందరికీ విద్య అందించాలి అని రాజీవ్ గాంధీ ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలలను మారుమూల పల్లెల్లో ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రాథమిక పాఠశాలలు మూసేస్తుంది. కూటమి ప్రభుత్వం చర్యలు దుర్మార్గం, అన్యాయం, అక్రమం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ సందర్భంగా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన అంత గొప్పగా లేదు, నియంతలా పరిపాలిస్తున్నాడు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు యార్లపల్లి గోపిగౌడ్, రవి, తేజోతి తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు. రాజీవ్ గాంధీ గొప్ప నాయకుడు, దేశం కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి నాయకుడు. ఆయన బ్రతుకున్నప్పుడు ఆయన తీసుకున్నటువంటి నినాదం అందరికీ విద్య. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో కూడా పాఠశాలను ప్రారంభించినటువంటి ఘనత రాజీవ్ గాంధీకే దక్కింది. రాష్ట్రంలో ముప్పై ఐదు వేల పాఠశాలలు ఉన్నాయి. ఈ ముప్పై ఐదు వేల పాఠశాలను కూటమి ప్రభుత్వం మూసేస్తా ఉంది. ఇది దుర్మార్గం, అన్యాయం, అక్రమం. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. చంద్రబాబు నాయుడు పరిపాలన అంత గొప్పగా లేదు. ఆయన ఏదో బస్సుల్లో ఎక్కిస్తున్నాం, రాకెట్లో ఎక్కిస్తున్నాం అని రకరకాలుగా మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు. ఆయన పరిపాలన అంత సరిగా లేదు, ఒక నియంతలాగా వెళుతున్నాడు ఆయన. ఈ పాఠశాలను మూసేయడం అనేది ఒక నియంత ఆలోచన. అంతేకాదు, ఎస్సీలు పాపం కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా నడవాలనంటే, పాదయాత్ర చేయాలంటే ఆపినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడికే దక్కింది. దీన్ని నేను ఖండిస్తున్నా చంద్రబాబు నాయుడిని. ఇది తప్పు, పొరపాటు. నువ్వు పాదయాత్ర చేసేటప్పుడు మాత్రం పర్మిషన్లు ఇస్తావు, తీసుకుంటావు. వేరే వాళ్ళు చేసేదానికి అర్హులు కాదా? ఇది భారతదేశం, ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగబద్ధంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. లేకపోతే నిన్ను నియంత అన అనాల్సి వస్తుందని తెలియజేస్తూ మోడీ గారు మోడీ గారు పిచ్చి పిచ్చి ఆలోచనలతో పదకొండు సంవత్సరాలు కాలక్షేపం చేసేసాడు. ఆయన చెప్పుకొచ్చాడు ప్రధానమంత్రిగా కాకముందు పదకొండు సంవత్సరాల నాడు ప్రతి ఇంటికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు. ఏది పదిహేను నయా పైసలు లేకపోయినాడు మోడీ. మర్చిపోయారు అనుకుంటున్నావా జనాలు? మరి రెండవది, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు మోడీ. మర్చిపోయారనుకుంటున్నావా? పదకొండు సంవత్సరాల్లో ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఎక్కడ మోడీ? ఇది ఎక్కడ న్యాయం? మరి అబద్ధాలు చెప్పుకుంటూ పదకొండు సంవత్సరాలు పరిపాలించినటువంటి మోడీ పరిపాలన మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు పదిహేను సంవత్సరాల్లో ఆయన రాష్ట్రానికి కానీ తిరుపతికి కానీ చేసింది ఏమిటి? ఒక్క పని అన్నా ఉందా? ఊరికే కొత్త కొత్త మాటలు, బొల్లి బొల్లి మాటలు చెప్పుకుంటా పోతున్నాడు. ఆపోయా చంద్రబాబు నాయుడు నీ మాటలు కోతలు. మరి జాగ్రత్తగా భూమి పైకి రా, ఆకాశంలో నుంచి భూమి పైకి రా. మరి తప్పులు చేయబాకు, నీ అంతా అనిపించుకోబాకని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తాం.